ఎక్కడికండి వెళ్తున్నారు?
బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికని చెప్పి అడుగుతావంటే బుద్ధుందా?
సారీ అండి, మర్చిపోయి అనేశాను. ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
ఇంటర్వ్యూ ఉంది, దానికి వెళ్తున్నాను.
ఇదైనా వస్తుందా రాదా? ఇప్పటికే ఎన్ని ఇంటర్వ్యూలు అయ్యాయో.
కంగారు ఎందుకే, వచ్చిద్దిలేవే, నేను నా వంతు ప్రయత్నిస్తున్నాను.
ఆ, మీరు ఇంకా ప్రయత్నిస్తూనే ఉండండి, ఇంకా అది వచ్చినట్టేలే.
ఎందుకే అలా అంటావు?
అనకుండా ఇంకేం చేయాలండి? మన ఇంటి కోసం నేను ఇంత చేస్తుంటే ఒక్కళ్ళన్నా విలువిచ్చారా? నిన్న అత్తమ్మ నన్ను ఎన్ని మాటలన్నా కానీ నేను మీకే ఎందుకు సపోర్ట్ చేశానో తెలుసా? అత్తమ్మ దృష్టిలో నేను లోకువైనా పర్వాలేదండి, మీరు తక్కువ కాకూడదని అలా మాట్లాడాను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోవట్లేదండి. నా కోసం కాకపోయినా మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి త్వరగా అయినా జాబ్ తెచ్చుకోండి. అసలుకే లోకులు కాకులండి, మనకు పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. కానీ మనం బాధల్లో ఉంటే చూసి నవ్వే వాళ్ళే ఎక్కువ అండి. కొంచెం అదన్నా ఆలోచించి త్వరగా జాబ్ తెచ్చుకోండి.
సరే అయితే.
అబ్బా, సువాసనలు వస్తున్నాయి, త్వరగా వండేసిందా? ఏమే, నాకు ఆకలేస్తుంది, త్వరగా అన్నం పెట్టవే.
పొద్దున్నే తయారయ్యారు. ఈ ఇంట్లో కొన్ని రూల్స్ మారాయి. అయినా ఎవరి స్థాయిలో వాళ్ళు ఉంటేనే మంచిది, చెప్పించుకునేదాకా చేసుకోవద్దు. ఆహా, చెప్పకుండానే బాగానే అర్థం చేసుకున్నారు జనాలు. ఇదిగోండి తీసుకోండి, ఇప్పుడు తినండి.